నీ కళ్ళలోన శిశిరాల వాన మౌనాల వీణ కురిసే మెరిసే నాలోన.
అదరాల మౌనం బరువైన గానం కలలాంటి స్నేహం అనలేని భావం ఎగసే మనసే ఉరికే అలలై నేనేనా.
నీ కళ్ళలోన శిశిరాల వాన మౌనాల వీణ కురిసే మెరిసే నాలోన.
తొలి జన్మకు నీవే అని మలి జన్మకు మారనిదని మరి ఎన్నడు రాయని కథగా, మునుపెన్నడు చూడని ఇది వరకెన్నడు ఆడనిదని కాదని నీవనలేవుగా.
నీవన్నదే నా మాటగా వెయ్యేళ్ళు సాగని, నీ ప్రేమని నా శ్వాసగా తోడు ఉండని, కలగా కౌగిలిగా కుదిరే మన బాసలే పదులై పది కాలం ఒదిగి ఉండాలని, విడలేని నీడలోన తెరలాంటి జాడనై. మనమే కాన్నట్టు సుడులై కలిసున్నట్టు ఊపిరులే తగిలాయిగా, గతమేదో ఉన్నట్టు బిగుతై కలిసిన పట్టు సిరులే జడలయ్యేనుగా.
కనిపించని మది మాటుని ప్రేమ తోటని, ఆ మాటకైనా నిన్ను చేరు పూల బాటని, జడిలో సవ్వడిలా ఒడిలో ఒదగాలని, గుడుల అముడిలో బదులే ఇవ్వాలని, వలరాగా కమ్ముకోన నీ ప్రేమ సాక్షిగా.
వచ్చి చాలాసేపు అయింది. పెళ్ళంటే ఏం మాట్లాడలేదేంటి నువ్వు?
విషయం నీకు తెలుసు కదా, తెలిసుండి అన్నీ అడుగుతున్నావు.
ఏ విషయం మీ ఇంట్లో ఒప్పుకోలేదనా?
మరి మీ ఇంట్లో కూడా ఒప్పుకోలేదు కదా.
4 ఏళ్ళ నుంచి ప్రేమించుకుంటున్నాం మనం. పెళ్ళంటే ఇదిగో అదిగో అని తప్పించుకుంటున్నాం. ఈరోజు ఏదో ఒకటి తేలాల్సిందే.
ఇప్పటికిప్పుడు పెళ్ళంటే అది జరిగే విషయం కాదు కదా.
ఏం చేస్తారో నాకు తెలియదు. 2-3 నెలల్లో పెళ్ళైపోవాలి, లేదంటే నా సంగతి తెలుసు కదా.
పల్లవి, తొందరపడకు.
అన్నట్టు మీ ఫ్రెండ్, అదే మా అన్నయ్య సుధాకర్, తన హెల్ప్ తీసుకోవచ్చు కదా.
వాడేం చేస్తాడు?
వాడు తలుచుకుంటే జరగందంటూ ఏం లేదు. ఒకసారి మీరు వెళ్ళి కలవచ్చు కదా.
అదే చేయమంటావా?
తప్పదు మరి, హెల్ప్ తీసుకోవాలి.
నేను ఆల్రెడీ పల్లవి అమ్మా నాన్నతో మాట్లాడాను, వాళ్ళు ఒప్పుకోవట్లేదు. నన్ను ఏం చేయమంటారా?
పల్లవి నీ మీదే భారం వేసింది.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు?
అది నీకు చెప్పాలా?
అయితే ఏదో ఒకటి చేయక తప్పదా?
తప్పదనే కదా మరి చెప్తున్నాను.
అందరినీ ఒప్పించి పెళ్లి చేయడం కష్టం, కానీ నాకు ఆ ప్లాన్ ఉంది.
నీ ప్లాన్ ఏంటో నాకు బాగా అర్థమైందిరా.
అర్థమైంది కదా, కదా వదిలే, రేపే మీ పెళ్ళి.
హోరు బడవ, ఎంతకు తెగించావురా. పల్లవి కరెక్టే చెప్పింది.
బావా బావా,
ఏం సుధాకర్,
ఏంటి బావా చెలుకు నీకు గొడవ?
గొడవ విషయం ఏమిటో మీ చెల్లెమ్మ నీకు చెప్పలేదా?
అక్కడ ఆ మాట చెప్తుంది, ఇక్కడ మీరు మరొకటి చెప్తున్నారు. మీ ఇద్దరిలో ఎవరిని నమ్మాలి?
ఈ గొడవంతా జరగడానికి మీ చెల్లే కారణం. ఆమెను అడుగు. నా మీద లేనిపోయిన నిందలేస్తుంది. ఎప్పుడూ అనుమానించడమే. ప్రతిరోజు ఇంట్లో ఏదో గొడవ పెడుతూనే ఉంది.
ఏమో అదంతా నాకు తెలియదు బావా, మీ ఇద్దరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి.
మీ చెల్లి మాట విని నాపై నింది వేయడం సరికాదు.
పెళ్లి పెద్దను కదా, ఆ మాత్రం బాధ్యత నాకు ఉంటుంది. ఏం చేయను?
ఏమండి ఆగండి, మిమ్మల్నే.
ఏ, ఇంక చెప్పవలసింది ఏమైనా ఉందా?
ప్రతిరోజు ఇంటికి రావట్లేదు, జీతం సరిగా ఇంటికి ఇవ్వట్లేదు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? నీ మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. కొత్త వాళ్ళతో ఏవేవో పరిచయాలు ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు ప్రతి విషయాన్ని తప్పించుకొని తిరుగుతున్నారు. ఎన్నాళ్ళు అలా ఉంటారో చూస్తాను నేను కూడాను.
ఏ, నన్నేమైనా అనుమానిస్తున్నావా?
నేను అలాంటి వ్యక్తిని కాదని నీకు తెలుసు కదా.
అబ్బో, మీరు ఎటువంటి వారో నాకు తెలుసులే.
అంటే ఏంటే నీ ఉద్దేశం?
నా ప్రశ్నలకి మీరు ఆన్సర్ చెప్పిన తర్వాతే బయటికి వెళ్ళండి. మీరు ఏ ఇంటికి వెళ్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో నాకు తెలుసులే.
నన్ను ఇప్పుడు ఇంట్లో మనశ్శాంతిగా ఉండనిస్తావా? ఇలా అయితే కష్టం, నేను ఇంట్లో ఉండలేను.
అయితే ఏమనుకుంటున్నారు? ఈరోజు మీ పుట్టినరోజు, అది కూడా అక్కడే జరుపుకుందాం అనుకుంటున్నారా?
నీకెన్ని చెప్పినా నీ పద్ధతి మారదు.
వెళ్ళండి వెళ్ళండి, మళ్ళీ మీరే తిరిగి వస్తారు.
ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భార్యే నన్ను అర్థం చేసుకోవట్లేదు. కష్టసుఖాల్లో నా వెనక ఉండవలసిన నా భార్యే నన్ను అపార్థం చేసుకుంటుంది. ఇక నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు? మా భార్యాభర్తల మధ్య అనురాగం ఆప్యాయతల కంటే మనస్పర్ధలే ఎక్కువయ్యాయి. మా ఈ ప్రయాణం ఇక ఎంతకాలం కొనసాగుతుందో తెలియదు. అపోహలు అపార్థాల మధ్య నడుస్తుంది మా జీవితం. మా జీవితాలు ఎటు వెళ్తున్నాయో మాకే అర్థం కావటం లేదు. ఒక్కటైతే నిజం, నా భార్య అంటే నాకు ప్రాణం. నా ఈ జీవన ప్రయాణంలో ఎన్ని ఆటుపోట్లు వస్తాయో నాకే తెలియదు. నాపై నిందారోపణలు ఎందుకు చేస్తుందో తనకే తెలియదు. నన్ను అర్థం చేసుకునే మనస్తత్వం ఎప్పుడొస్తుందో తనకే తెలియాలి. ఇప్పటికీ తన ప్రేమ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూనే ఉన్నా. మా ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడొస్తుందో వేచి చూడాలి.
నిన్న అర్ధరాత్రి తర్వాత చాలాసార్లు ఫోన్ చేశా కదా, అసలు ఏమైంది?
ఏం చెప్పమంటావు అన్నయ్య, మా ఆయన అదే నీ ఫ్రెండ్ రాత్రనగా పోయాడు. ఎటు వెళ్ళిపోయాడో ఏంటో, చాలా కంగారుగా ఉందన్నయ్య.
అదేంటి అలా చెప్తున్నావు? నమ్మడానికి వీలు లేకుండా ఉంది.
లవర్గా బాగానే ఉన్నాడు, పెళ్ళైన తర్వాతే పూర్తిగా మారిపోయాడు.
అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటావు?
అది తెలియకే కదన్నయ్య మీకు ఫోన్ చేసేది.
ఇద్దరికి ఏమైనా గొడవ అయిందా?
అనకూడదు కానీ పెద్ద గొడవే జరిగిందన్నయ్య రాత్ర.
అసలు ఏం జరిగింది? అసలు నువ్వు చెప్పింది అసలు నాకు నమ్మబుద్ధి కావట్లేదు. వాడు అలాంటోడు కాదే.
నేను పెళ్లికి ముందు అలానే అనుకున్నాను. పెళ్ళైన తర్వాత తెలిసింది మీ ఫ్రెండ్ బాగోతాం.
అంటే నువ్వు చెప్పేది నిజమా?
అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటన్నయ్యా? మీ ఫ్రెండ్ బాగోతాలని తెలుసానే కదా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు.
అంటే నువ్వు వాడిని అనుమానిస్తున్నావా?
ఇక్కడ భార్యను పెట్టుకొని వేరే చోట కుంపటి పెట్టాడు.
వాడు అసలు అలాంటి వాడు కాదే, నమ్మడానికి వీలు లేకుంటుంది.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను, వస్తావా రావా?
ఎందుకమ్మా అంతవరకు, ఒకసారి వెతికి చూద్దాం.
ఏంటి నేను విన్నది నిజమేనా? నిజం చెప్పండి.
మధ్యలో నువ్వెవరు అయ్యా? మా బాధలో మేము ఉంటుండగా.
ఇంతకీ నువ్వెవరివయ్యా?
నారాయణ గారి చేత సహాయం పొందినవాని సార్.
ఏమిటో అంత పెద్ద సహాయం?
మాది చాలా పేద కుటుంబం. మా వాడికి బాగోలేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేశారు. గుండె ఆపరేషన్ కూడా చేయించారు.
అవునా ఆంటీ, అంకుల్ చాలా మంచివారు. మా కుటుంబానికి చాలా సహాయం చేశారు. ఆయన లేకపోతే నేను బతుకుండేవాడిని కాదు. ఆయన కనిపించట్లేదని తెలిసింది. సార్ ఎక్కడికి వెళ్ళారు?
ఆయనకి మేము చాలా రుణపడి ఉన్నాం. ఆయన ఎక్కడున్నా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎక్స్క్యూజ్ మీ, మీరు నారాయణ గారి మిస్సెసే కదా?
ఏంటి
ఎవరు కావాలి మీకు?
ఇంతకీ ఎవరు మీరు?
నా పేరు అప్పారావు. నేను ఓల్డేజ్ హోమ్ నిర్వాహకుడిని.
నా పేరు శ్రీనివాస్, స్కూల్ టీచర్ని.
మీరెవరో నాకు తెలియదు. ఎందుకు వచ్చారు? ఏంటి అసలు విషయం?
నారాయణ గారు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారన్న సంగతి తెలిసింది. ఆయన కోసమే ఈ కంగారంతా.
అయితే వీళ్ళకు కూడా ఏదో సాయం చేసి ఉంటారు.
చెప్పండి, ఆయన ఇది సాయం చేశారు అది సాయం చేశారు మొదలెట్టండి. ఇంకేమి?
మీరు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
చూడండి, ఆయన కోసం చెప్పాలంటే మాటలు చాలవు. ఆయన చాలా గొప్ప వ్యక్తి.
అత్తెలికే కదా రోడ్ల మీద పడి తిరుగుతున్నావు.
100 మంది పిల్లలున్న మా అనాథాశ్రమాన్ని మూసివేయాల్సిన పరిస్థితుల్లో ఆయనే ఆదుకున్నారు.
అంతేనా, మా గిరిజన గ్రామంలో ఓ ఆసుపత్రిని ఏర్పాటు చేయడంలో ఆయన ఎంతో సహాయం చేశారు.
ప్రతీ నెల మా ఆశ్రమానికి డబ్బులు పంపించి మా పిల్లలే ఆదుకున్నారు.
అంతేకాదు, మా గిరిజన పేద విద్యార్థులను చదివించడంలో ఆయన ఎంతో సహాయం చేశారు. ఆయన మేలు మేము ఎన్నటికీ మర్చిపోము.
నాకంటే వయసులో చిన్నవాడైనా చేతులెత్తి మొక్కవలసిన మహనీయుడు.
నేను చేస్తున్న ఈ జాబ్ రావడానికి కారణం ఆయనే. మా కుటుంబం ఇంత గొప్పగా బతుకుతుందంటే అన్నిటికీ కారణం ఆయనే. ఆయన చాలా గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి.
మాకే కాదమ్మా, ఆయన చాలామందికి సాయం చేశారు. తను కనిపించలేదన్న విషయం తెలియగానే మా గుండెలు బరువెక్కిపోయాయమ్మా. అసలు ఏం జరిగిందో అని తెలుసుకోవటానికి ఇలా మీ దగ్గరకు వచ్చామమ్మా.
మీతో పాటు మేము కూడా అతని కోసం వెతుకుతాం. ఒకవేళ మీకు కనిపిస్తే మాకు చెప్పండి.
హలో సుధాకర్ గారు, నేను కానిస్టేబుల్ రమణిని మాట్లాడుతున్నాను.
కానిస్టేబుల్ గారు, మా బావ కనిపించాడా?
మీ బావగారిని ఇప్పుడే బీచ్లో చూశాను, వెళ్ళి కలవమంటారా?
ఆయన మీరు కలవకండి, మేమే అక్కడికి వస్తాం.
సరే, నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళండి, అతను అక్కడే ఉంటాడు.
Thank you constable గారు. చెల్లెమ్మ, బావ అడ్రస్ తెలిసిందమ్మా.
తెలిసిందా?
బావ బీచ్లో ఉన్నాడని మా ఫ్రెండ్ కానిస్టేబుల్ చెప్పాడు.
అయితే ఇప్పుడు వెంటనే అక్కడ వెళ్ళవలసిందే.
అడ్రస్ తెలుసుకునే వచ్చారు. ఇంకేం చేయాలనుకుంటున్నారు? నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి. ఇక ఇంటికొచ్చే అవకాశం లేదు. ఇక నా మనసు పూర్తిగా ఇరిగిపోయింది. నన్ను ఒంటరిగా ఉండనివ్వండి. మళ్ళీ నేను ఇంటికొచ్చేది లేదు.
అంటే ఏంటి నీ ఉద్దేశం?
తను ఒక నిర్ణయానికి వచ్చేసారు, ఇంకలానే మాట్లాడతారు.
మీరేమంటే అనుకోండి, నేను చెప్పవలసిందే చెప్పాను.
మాకు తెలిసింది ఒకటి, తెలియంది ఒకటి. చాలా అపోహలు పడ్డాం.
చెల్లెమ్మ చెప్పింది నిజమే, ఇందులో చాలా పొరపాటు జరిగింది.
మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను.
అయితే ఇప్పుడు ఏమంటారు?
ఇంకనేదేముంది, ఎందుకు వచ్చామో మీకు తెలిసే ఉంటుంది. బావా ఏదో అయిపోయింది, సారీ బావా.
పెళ్ళైన నాలాంటి ఆడవాళ్ళకి భర్తల మీద అనుమానాలు, అపోహలు రావడం సహజమేనండి. నన్ను క్షమించండి. మీరు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తుంది. ప్రతిసారి మిమ్మల్ని అనుమానించడం, ప్రతిరోజు మీతో గొడవ పడడం నాకు చాలా బాధగా ఉంది.
అవును బావా, మీరింటి నుంచి అలా వచ్చేది ఏం బాగోలేదు. చెల్లెమ్మ చాలా బాధపడుతుంది. చాలా తప్పు చేసావు బావా.
తప్పు ఎవరు చేశారో తెలీదా?
ఏదైనా సరే నేను చేసిన చాలా తప్పే.
బావా, నువ్వు ఎంతో మందికి మంచి చేసిన మహనీయుడివి.
మీలాంటి మహనీయులపై నిందలేయడం మాకే చాలా బాధగా ఉంది.
బావా, గిరిజనులకు హాస్పిటల్ కట్టించావు, ఎంతో మందికి గుండె ఆపరేషన్ చేయించావు, ఓల్డేజ్ హోములకి చాలా సాయం చేశారు.
ఇవేవీ తెలియకుండా మిమ్మల్ని అనుమానించి చాలా తప్పు చేశాం. మమ్మల్ని క్షమించండి.
ఇప్పుడైతే నేనేం చేయమంటారు?
ఇంక చేసేది ఏమీ లేదు. పదండి ఇంటికి, రండి ఇంటికి వెళ్దాం.
బావా హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే బావా.
ఒరేయ్, పెళ్లి చేసినోడు నువ్వే, మళ్ళీ మమ్మల్ని ఇద్దరిని కలిపింది నువ్వే.